Hi friends, good morning. 2015లో నేను కొత్త దుబాయ్ వచ్చినప్పుడు మా కంపెనీలో తెలుగు సూపర్వైజర్ ఉంటుండే. సో ఆయనకు నాకు ఏంటంటే, "Hi, good morning Vignesh, how are you" అంటే, "సార్, నేను బాగున్నా, గుడ్ మార్నింగ్" అని చెప్పిన. "Where are you from" అంటాడు. నేను ఆల్రెడీ తెలుగులో మాట్లాడుతున్నా. "I'm from Hyderabad sir, Telangana" అన్నాక, "Okay, tell me about you" అనమాట. నేను చెప్పేసిన. "And what is your experience in housekeeping" అంటే, "సార్, నాకు అవి ఇవి తెలియదు, నేను కొత్తగా వస్తున్నా" అంటే, "Please, can you speak English" అనమాట. నేను, "సార్, ఎందుకు ఇంగ్లీషు? తెలుగు వాళ్ళం కదా, నువ్వు తెలుగును, నేను తెలుగునే, తెలుగులో మాట్లాడుకుందాం." "Okay, still you are in the duty but not in the office." నేనన్నా, "సార్, స్టోర్లో పక్కకి ఉన్నాం కదా, కొత్తగా వచ్చినప్పుడు అవన్నీ మనకి ఏం తెలుస్తాయి?" సో బట్ మనకి ఇంగ్లీష్ వచ్చు, రాదని కాదు, కానీ మనోళ్ళు మనల్ని కలిసినప్పుడు కొంచెం తెలుగులో మాట్లాడితే సంతోషంగా ఉంటుంది, కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా. మీరు కేరళ వాళ్ళని గమనించండి, కేరళ కానీ ఫిలిప్పీన్స్ కానీ వాళ్ళందరికీ ఇంగ్లీష్లో వస్తాయి. బట్ వాళ్ళ లాంగ్వేజ్లు కనబడితే వాళ్ళ లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ ఇచ్చి మంచి మర్యాద కొద్దిగా మాట్లాడతారు. కానీ మనోళ్ళు కొద్దిగా ఇంగ్లీష్ వస్తే ఏడికో పోతారు, ఏడికో ఎందుకు? ఆ?